ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను.
మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ లభించాలన్నా, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ రావాలన్నా, మన ఇంట్లో గొడవలు జరగకుండా నిత్యం సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉండాలన్నా, సిరి సంపదలతో భోగభాగ్యాలతో విలసిల్లాలన్నా అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని జపిస్తే చాలు. ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో జీవించాలన్నా ఈ మంత్రాన్ని జపిస్తే చాలు. ఆ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాళీమాత యొక్క బీజ మంత్రం kreem kreem లేకపోతే ఓం kreem కాళికాయే నమః. ఈ మంత్రాన్ని జపించటం వల్ల ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా మనం ఈ మంత్రాన్ని జపించటం వల్ల మనకు విజయం లభిస్తుంది. అదేవిధంగా కాళీమాత యొక్క శక్తివంతమైన గాయత్రీ మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఏమి కోరుకుంటున్నారో వాటి గురించి మీరు కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని రోజు జపించాలి. నలభై రోజుల పాటు జపించడానికి ట్రై చేయండి. మన నిత్య జీవితంలో మూడు గ్రహాల ప్రభావం ఉంటుంది మన మీద. అవి నెగిటివ్ థింగ్స్ కు సంబంధించి ఉంటుంది. మన మీద లేకుండా ఆ గ్రహాల ప్రభావం లేకుండా ఉండాలంటే మనం ఈ మంత్రాన్ని జపించినట్లయితే వాటి ప్రభావం అనేది మన మీద రానియకుండా అమ్మరక్షణ వలయంలో ఉంటాము. ఆ మూడు గ్రహాలు రాహువు, కేతువు, శని గ్రహాల ప్రభావం. ఈ గ్రహాల ప్రభావం వల్ల మన జీవితంలో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ కష్టాల పాలు అవుతూ ఉంటాము. కాళీమాత యొక్క రూపాన్ని చూసి భయపడకూడదు. ఉదాహరణకు పిల్లలు ఏదైనా చెడు శక్తులను గాని దుష్ట శక్తులను గాని చూసి భయపడతారు కదా, ఆ దుష్ట శక్తులను చెడు శక్తులను భయపడటానికే కాళీమాత అలా ఉంటారు. మన కోసం కాళీమాత ఒక అమ్మలాగా మారతారు. మీ కోరికలను నెరవేర్చుకోవటానికి మీరు రోజు ఈ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో అన్నింటా విజయాన్ని తీసుకుని వస్తుంది. అమ్మ సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత జపించండి. నూట ఎనిమిది సార్లు రుద్రాక్షమాలతో జపించటానికి ట్రై చేయండి. నూట ఎనిమిది సార్లు కుదరదు అక్కన్న వాళ్ళు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, యాభై నాలుగు సార్లు అయినా జపించవచ్చు. చక్కగా మీరు మ్యాట్ వేసుకుని కూర్చుని జపించండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో మేము కింద కూర్చోలేమో అక్క అన్న వాళ్ళు చైర్లో కూర్చుని జపించండి.
మంచం మీద కూర్చుని జపించవద్దు. మనం హై ఎనర్జీస్తో కనెక్ట్ అవుతున్నాం. మనం నేల మీద కూర్చుని జపించటం వల్ల మన శక్తులను బ్యాలెన్స్ చేసుకోవటానికి నేల మీద కూర్చోవటం చాలా మంచిది. మీకు instant result కోసం మరియు మీ సమస్యల్లో ఉన్నప్పుడు మీరు job చేసే చోట అయినా, లేకపోతే హాస్టల్లో ఉన్నా, లేకపోతే ఏదైనా business లో ఉన్నా ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చు. వాళ్ళు instant result కోసం మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు. మీరు అమ్మ రక్షణ వలయంలో ఉంటారు. మీకు సక్సెస్ వచ్చే విధంగా అమ్మ చూస్తారు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. నాన్ వెజ్ తిని జపించకూడదు. మీరు ఈ మంత్రాన్ని రాయవచ్చు కూడా. మీ కోరిక చెప్పుకుని, అమ్మ నాకు ఈ కోరిక ఉందమ్మా, నాకు వివాహం జరగాలమ్మా, నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలమ్మా, నా ల్యాండ్ అమ్ముడైపోవాలమ్మా, నా భర్తకు వేరే ఊరికి బదిలీ కావాలమ్మా, నా పిల్లలు మంచిగా చదువుకోవాలమ్మా, నా ఆరోగ్యం బాగుండాలమ్మా, ఇలా మీ కోరికను చెప్పుకొని మీరు ఈ అత్యంత శక్తివంతమైన గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి. ఏ ఇంట్లో అయితే జపిస్తారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి తావు ఉండదు. ఆ ఇల్లు అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఆ అత్యంత శక్తివంతమైన కాళీమాత యొక్క గాయత్రి మంత్రం ఓం కాళికాయై చ విద్మహే శ్మశాన వాసిన్యై ధీమహి తన్నో కాళి ప్రచోదయాత్. ఓం కాళికాయై చ విద్మహే శ్మశాన వాసిన్యై ధీమహి తన్నో కాళి ప్రచోదయాత్. మీరు ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో అయినా జపించవచ్చు, లేకపోతే సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా జపించవచ్చు. లేదు అక్క మాకు సమస్య ఇప్పుడే వచ్చింది అన్నప్పుడు ఎప్పుడైనా జపించవచ్చు. మీరు నమ్మకంతో చేయండి. శీఘ్రంగా వచ్చి అమ్మ మీ సమస్యలను పరిష్కరిస్తారు. కావున ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో ఈ రోజు నుంచే ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.